ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to TeluguOne. This is Diveshri. Janatha Garage వంటి బ్లాక్ బస్టర్ తర్వాత man of masses junior NTR, దర్శకుడు koratala siva కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రం devara. ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా సినిమా రెండు భాగాలుగా రానుంది. మొదటి భాగం దసరా కానుకగా అక్టోబర్ 10న విడుదల కానుంది. ఈ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ ఆకట్టుకొని సినిమాపై అంచనాలను రెట్టింపు చేసింది. ఆ అంచనాలకు తగ్గట్టుగానే విడుదలకు చాలా రోజుల ముందుగానే ఈ సినిమా కళ్ళు చెదిరే రేంజ్లో బిజినెస్ చేస్తోంది. Devara theatrical, non theatrical business ఇప్పటికే పూర్తయిందని, ఓవరాల్గా ఈ సినిమా ఏకంగా 400 కోట్లకు పైగా బిజినెస్ చేసినట్లు సమాచారం. తెలుగు రాష్ట్రాల రైట్స్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ 120 కోట్లకి దక్కించుకున్నట్లు తెలుస్తోంది. ఏరియాల వారీగా చూసుకుంటే నైజాంలో 40 కోట్లు, ఆంధ్రాలో 50 కోట్లు, సీడెడ్లో 30 కోట్ల బిజినెస్ జరిగినట్లు వినికిడి. ఇక నార్త్ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ని ఏఏ ఫిలిమ్స్తో కలిసి కరణ్ జోహార్ 50 కోట్లకి దక్కించుకున్నాడట. అలాగే ఓవర్సీస్లో 27 కోట్లు, కర్ణాటకలో 20 కోట్లు బిజినెస్ చేసిన devara తమిళనాడు, కేరళలో కలిపి దాదాపు 25 కోట్లు చేసిందట. అంటే ఓవరాల్గా 242 కోట్ల బిజినెస్ చేసిన devara బ్రేక్ ఈవెన్ సాధించాలంటే 250 కోట్ల దాకా షేర్ లేదా 450 కోట్ల గ్రాస్ రాబట్టాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమా కనీసం 600 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేస్తుందనే అంచనాలున్నాయి. Devara movie non theatrical rights కూడా భారీగానే అమ్ముడయ్యాయి. డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ని 155 కోట్లకు నెట్ఫ్లిక్స్ దక్కించుకోగా, ఆడియో రైట్స్ని 33 కోట్లకు టీ సిరీస్ దక్కించుకున్నట్లు సమాచారం. అంటే నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారానే 188 కోట్లు వచ్చాయి. మొత్తంగా చూస్తే థియేట్రికల్, నాన్ థియేట్రికల్ కలిపి devara 430 కోట్ల బిజినెస్ చేసిందట. మరి బిజినెస్ పరంగా ఇంతటి సంచలనం సృష్టించిన devara విడుదల తర్వాత వసూళ్ల పరంగా ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. ఏకంగా 6 ఏళ్ల తర్వాత సోలో హీరోగా ntr నుంచి వస్తున్న సినిమా కావడంతో దేవరాపై అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అందుకే ntr కూడా ఈ సినిమా విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకొని అన్ని తానై వ్యవహరిస్తున్నాడు. బిజినెస్ విషయంలో కూడా తారక్ కీలకంగా వ్యవహరించి బడా సంస్థలను రంగంలోకి దింపుతున్నట్లు తెలుస్తోంది.